Periods అయిపోగానే వెజైనల్ ఏరియాలో ఇచ్చింగ్ చాలా కామన్గా నోటీస్ చేస్తూ ఉంటారు కదా, ఓపీలో చాలా కామన్గా ఈ కంప్లైంట్ చూస్తూ ఉంటామండి. అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఇది రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనివల్ల ఏమన్నా డేంజర్స్ ఉంటాయి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, చాలామంది కామన్గా నోటీస్ చేస్తుంటారు కదా, పీరియడ్ అయిపోగానే ఇచ్చింగ్ అనిపించడము, వెజనల్ ఏరియాలో మంటలాగా డ్రైగా అనిపించడం చాలామంది నోటీస్ చేస్తూ ఉంటారు. సో ఇది అసలు ఎందుకు జరుగుతుంది? ఇచ్చింగ్ రావటము అంటే fungal infection, అంటే Yeast infection అనేది వస్తుంది వెజనల్ ఏరియాలో. మనకి ముందు నుంచి లేనిది సడన్గా ఈ టైంలో Yeast infection ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే, ఒకటి మనం ముందు వీడియోస్లో కూడా చెప్పుకున్నాం, నార్మల్గా ప్రొటెక్షన్ బ్యాక్టీరియా ఉంటాయి వెజనల్ ఏరియాలో, లైక్ లాక్టోబేసిలే అని చెప్పి ప్రొటెక్షన్ బ్యాక్టీరియా ఉంటాయి. ఇవి లాక్టిక్ యాసిడ్ని ఉత్పత్తి చేస్తాయి కాబట్టి వెజనల్ ఏరియా మొత్తం ఎసిడిక్ పీహెచ్ ఉంటుందన్నమాట. అంటే వెజనల్ పీహెచ్ ఒక ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఉంటుంది. సో ఈ పీహెచ్, ఈ ఎసిడిక్ పీహెచ్ వల్ల ఏం చేస్తుంది, కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ రాకుండా అది ఫైట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనకి కొత్త ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్షన్ లాగా మనకి ఈ బ్యాక్టీరియా అనేది ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ ప్రొటెక్షన్ మెకానిజం అనేది డిస్రప్షన్ అవుతుందో, అంటే ఎప్పుడైతే ఇది డిస్టర్బ్ అవుతుందో అప్పుడు మనకి ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువ ప్రమోట్ అయిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మనకి పీరియడ్ టైంలో ఏమవుతుంది, మనకి పీరియడ్ వచ్చే ముందు ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ టోటల్గా డ్రాప్ అయిపోతాయి. సో మెయిన్గా ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ డ్రాప్ అవటం అనేది ఈ ఇన్ఫెక్షన్ రావడానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సో వెజనా మొత్తము డ్రైనెస్ వస్తుందన్నమాట ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ డ్రాప్ అవటం వల్ల. సో ఇది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సో periods టైంలో హార్మోన్ లెవెల్స్ అన్నీ లోగా ఉంటాయి కాబట్టి ఈ వెజనల్ పీహెచ్ కొంతవరకు చేంజ్ అవుతుంది. దానివల్ల ఒకటి వెజనల్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వస్తాయి. ఇంకొకటి ఏంటి, బ్లడ్ అనేది పీరియడ్ బ్లడ్ బయటకు వస్తున్నప్పుడు ఏంటి అంటే అది బ్యాక్టీరియల్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. అండ్ ఏంటి అంటే వెజనల్ ఎసిడిక్ పీహెచ్ని ఆల్టర్ చేసేసేసి పీహెచ్ని పెంచుతాయి అన్నమాట. సో ఈ ఎసిడిక్ పీహెచ్ ఆల్టర్ అవటం అనేది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటి, జనరల్గా చాలామంది ఏమనుకుంటారు, మనకి పీరియడ్ బ్లడ్ అనేది చెడు రక్తం బయటకు వస్తుంది అని అనుకుంటారు. పీరియడ్ బ్లడ్ అనేది ఎప్పుడు కూడా చెడు రక్తం కాదు. మన బాడీలో ఎండోమెట్రియం పొర మన ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేద్దామని ఏదైతే ఎండోమెట్రియం బెడ్ ఫామ్ అయిందో అది మనకు ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే అది బయటకు వచ్చేసేస్తుంది అనమాట. సో మన బాడీలోంచి వచ్చేటప్పుడు అది ప్యూర్ బ్లడ్డే. ఎప్పుడైతే ఇది ప్యాడ్ మీద పడి ఎక్కువసేపు ఉంటుందో, లేకుంటే చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్లో ఎయిర్తో రియాక్షన్స్ అవుతాయో అప్పుడు మనకి ఈ స్మెల్ అనేది రావటం కానీ ఇన్ఫెక్షన్స్ రావటం కానీ వస్తుంది అనమాట. కాబట్టి వెజనల్ బ్లడ్ అనేది ఎక్కువసేపు అలాగే ప్యాడ్స్లో ఉండటం వల్ల ఇన్ఫెక్షన్స్ రావటం కానీ, ఈ వెజనల్ పీహెచ్ చేంజ్ అవటము అండ్ ఈ హార్మోన్ చేంజెస్ అనేది ఈ ఇచ్చింగ్ రావడానికి మెయిన్ కారణంగా చెప్పుకోవచ్చు అనమాట. సో మనం ఈ ఇచ్చింగ్తో పాటు ఇంకేమన్నా అసోసియేటెడ్ లక్షణాలు ఉంటాయా అంటే మెయిన్గా ఏంటి, యూరిన్కి వెళ్తున్నప్పుడు మంటలాగా కానీ, వెజనల్ ఏరియాలో బాగా దురదలాగా, లేకుంటే కర్డీ వైట్ పెరుగు తొలకల్లాగా డిశ్చార్జ్ అవ్వటం కానీ, పొత్తి కడుపులో నొప్పి, అండ్ పీరియడ్ అయిన తర్వాత కూడా వెజనల్ ఏరియాలో డ్రైనెస్గా అనిపించడము, అండ్ భార్యాభర్తలు ఒకవేళ పీరియడ్ అయిన తర్వాత కలిస్తే బాగా సివియర్గా పెయిన్ లాగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు కామన్గా చూస్తాం అనమాట. సో ఈ fungal infections ఏంటి, మనం జనరల్గా ట్రీట్మెంట్ తీసుకోవడానికి ముందు ఏంటి అంటే మనం మెయిన్గా ఇది రాకుండా చూసుకోవచ్చు. మెయిన్గా ఏంటి అంటే periods టైంలో చాలా ఫ్యాన్సీగా ప్యాడ్స్, సెంటెడ్ ప్రొడక్ట్స్, అంటే పీరియడ్ బ్లడ్ స్మెల్ వస్తుంది అని చెప్పి చాలామంది అనుకొని ఫ్యాన్సీ ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు, లైక్ వెజనల్ క్లీన్ చేసుకోవటానికి కానీ అట్లా. అలా ఎప్పుడు చేయొద్దండి. వెజైనా క్లీన్ చేయడానికి మీరు రెగ్యులర్గా స్నానానికి వాడే సోప్స్ వాడొద్దు. కొంతమంది డెటాల్స్ లాంటివి వాడతారు, అవి ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు. అవి వెజైనా నార్మల్ పీహెచ్ని ఆల్టర్ చేసేసేస్తాయి అనమాట. సో మీకు తప్పని పరిస్థితుల్లో మీ gynecologist doctor సజెస్ట్ చేస్తేనే వెజైనల్ వాష్ వాడుకోండి. అదర్వైజ్ మీకు రెగ్యులర్ ఫ్రెష్ వాటర్తో వెజైనల్ ఏరియాని రోజుకు three to four times clean చేస్తే సరిపోతుంది. అండ్ ఈ periods వల్ల మనకు ప్రాబ్లం వస్తుంది కాబట్టి పీరియడ్ ప్యాడ్స్ అనేది ఖచ్చితంగా త్రీ టు ఫోర్ అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. అండ్ ఇన్ కేస్ మీరు మెన్స్ట్రల్ కప్ వాడుతున్నట్టయితే కప్పు ఇన్సర్ట్ చేసుకోవడానికి, రిమూవ్ చేసుకోవడానికి ముందు ఖచ్చితంగా మీ హ్యాండ్స్ ప్రాపర్గా వాష్ చేసుకున్న తర్వాతనే కప్ అనేది హ్యాండిల్ చేయండి. సో ఇలా ప్యాడ్స్ కొంచెం కేర్ తీసుకోవటము, వెజనల్ మెన్స్ట్రల్ కప్ కొంచెం కేర్ తీసుకోవటం ఖచ్చితంగా చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు వేసుకునే ఇన్నర్ గార్మెంట్స్ ఖచ్చితంగా కాటన్ అండర్ గార్మెంట్స్ ఉండేటట్టు చూసుకోండి. అంటే ఇంగ్వైనల్ ఏరియా, వెజనల్ ఏరియాలో తేమ ఎక్కువసేపు లేకుండా చూసుకోండి. అండ్ బాగా టైట్ జీన్స్ అలాంటివి వేసుకున్నప్పుడు కూడా ఇన్ఫెక్షన్స్ బాగా ప్రమోట్ అవుతాయి, బాగా స్వెట్టింగ్స్ ఉండటం వల్ల. సో కంఫర్టబుల్గా ఉండే కాటన్ అండర్ గార్మెంట్స్, కాటన్ కొంచెం లూజ్గా ఉండే క్లాత్స్ అనేది ప్రిఫరబుల్గా వేసుకోండి. అండ్ ఇంకొకటి వాషింగ్ టెక్నిక్ వస్తే మీరు వెజనల్ ఏరియా ఎప్పుడైనా వాషింగ్ చేస్తున్నప్పుడు వెనక యానల్ ఓపెనింగ్ అంటే మోషన్ పాస్ చేసే ఓపెనింగ్ ఉంటుంది కాబట్టి వెనక నుంచి ముందుకు వాష్ చేయకుండా ఫ్రంట్ టు బ్యాక్ ఎప్పుడైనా వాషింగ్ అనేది చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బాగా ఒబేసిటీ, బాగా ఓవర్ వెయిట్ ఉన్నా కానీ, లేకుంటే డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు ప్రాపర్గా డైట్ తీసుకోండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి. అండ్ డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కంట్రోల్లో ఉండేటట్టు చూసుకోండి. ఇంకొకటి మెయిన్ థింగ్ చాలా మంది మిస్ చేసేది ఏంటి అంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా వస్తున్నప్పుడు హస్బెండ్ నుంచి వైఫ్కి, వైఫ్ నుంచి హస్బెండ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఓన్లీ వైఫ్ ఒక్కరే ట్రీట్మెంట్ వాడితే తర్వాత మళ్ళీ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత కలిసినప్పుడు ఆ హస్బెండ్ నుంచి మళ్ళీ వైఫ్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో రిపీటెడ్గా ఇట్లా వెజైనల్ ఇన్ఫెక్షన్స్, periods తర్వాత ఇచ్చింగ్ వస్తున్నప్పుడు హస్బెండ్ వైఫ్ ఇద్దరూ కూడా ఒక కోర్స్ ఆఫ్ మెడిసిన్ అనేది వాడండి. మీ దగ్గరలో doctor గారి కన్సల్టేషన్తో మాత్రమే మెడిసిన్ కోర్స్ అనేది ఇద్దరు కూడా వాడండి. సో ఈ ఇలా హైజీన్ ప్రికాషన్స్ వాడటము, తీసుకోవటము, అండ్ ప్యాడ్స్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోవటము, సెంటెడ్ ప్రొడక్ట్స్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయటము, బాడీ ఇమ్యూనిటీ పెరగటం వల్ల జనరల్గా ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయన్నమాట. సో మీరు ఇలా కేర్ తీసుకున్నా కానీ మీకు తగ్గట్లేదు అని చెప్పి ఉంటే మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా మీరు కన్సల్టేషన్ తీసుకొని యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ మీకున్న ఇన్ఫెక్షన్ బట్టి మెడిసిన్ అనేది వాడండి. ఎందుకంటే ఇన్ఫెక్షన్ నెగ్లెక్ట్ చేసినా కూడా ప్రాబ్లమే. మనకు గర్భసంచి నుంచి పైకి ట్యూబ్స్కి కనెక్షను, అబ్డామిన్కి పొట్ట లోపలికి కనెక్షన్ ఉంటుంది కదా, ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తారో ఈ ఇన్ఫెక్షన్ పైకి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మీకు ఈ ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తలు తీసుకున్నా కానీ తగ్గట్లేదు అంటే మీరు ఖచ్చితంగా మీ doctor గారి కన్సల్టేషన్ తీసుకొని మెడిసిన్ అనేది వాడండి. ఓకేనా? Thank you. మీకు ఇంకేదైనా కా టాపిక్స్ ఏదైనా డిస్కషన్ కావాలి అంటే మన కామెంట్ బాక్స్లో అడగచ్చు. Thank you.